హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఉద్యోగులకు శుభవార్త అండి. పెన్షన్ ₹9,000 మినిమం అండి. కేంద్రం సంచలన నిర్ణయము. మరి ఆ నిర్ణయం ఏంటి, ఆ వివరాలు ఏంటో పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోకి అయితే ఒక లైక్ కొట్టండి ఫ్రెండ్స్. వీడియోని తోటి ఉద్యోగ పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయడానికి ప్రయత్నం చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే దయచేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక మనం ఆలస్యం చేయకుండా వివరాలకు అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇటీవల కేంద్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుందండి. ఉద్యోగులకు గ్యారంటీ పెన్షన్ కల్పించేలాగా so unified pension scheme UPS అయితే తీసుకొని రావడం జరిగిందండి. సో ఈ స్కీమ్ ద్వారా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు గ్యారంటీగా పెన్షన్ అయితే వస్తుంది. గ్యారంటీ పెన్షన్ ఎంత అనేది చూద్దాము. సో ఈ స్కీమ్ అనేది ఏప్రిల్ 1, 2025 నుంచి అమల్లోకి వస్తుంది. కేంద్ర ప్రభుత్వం ఈ యూపీఎస్ను ప్రకటించిన క్రమంలో Employees provident fund EPFO organisation పరిధిలో ప్రైవేట్ సెక్టార్ ఉద్యోగులకు నుంచి ఒక మంచి డిమాండ్ అయితే వస్తుంది. సో Employees పెన్షనర్ స్కీమ్ కింద కనీస పెన్షన్ని పెంచాలని అయితే వారు కోరారు. ఈ విషయంపై కేంద్ర ప్రభుత్వం దగ్గర కీలక ప్రతిపాదన అయితే కేంద్రానికి వెళ్ళింది. Employees పెన్షన్ స్కీమ్ ద్వారా అందించే కనీస పెన్షన్ని సో ఇప్పటి నుంచి మినిమం పెన్షన్ అనేది 9,000కు ఫిక్స్ చేస్తారండి. అంతకు తక్కువ అయితే పెన్షన్ ఉండబోదు. సో మినిమం 9,000 నుంచి స్టార్టింగ్ అనమాట. సో పెంచాలని చెప్పేసి లేఖ రాయడం ద్వారా కోరారు. సో డిఏ పెంపు చేపట్టాలని చెప్పేసి విజ్ఞప్తి చేసినట్టు మీడియాలో వార్తలు వస్తున్నాయి. ఇక ఈపీఎస్ పరిధిలో 75 లక్షల మంది పెన్షనర్లు ఉన్నట్టు లేఖలో పేర్కొన్నారు. ఈపీఎఫ్ పెన్షన్ వెల్ఫేర్ అసోసియేషన్ చెప్పిన దానికి కేంద్ర ప్రభుత్వం ఇటీవలే ప్రకటించిన యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ ద్వారా 23 లక్షల మందికి లబ్ధి చేకూరనైతే ఉందన్నమాట. డైరెక్ట్గా బెనిఫిట్ అయితే చేకూరనుంది. కనీస పెన్షన్ పెంపు విషయాన్ని ప్రధాని మోడీ వద్దకు తీసుకుని వెళ్ళాలని చెన్నై పెన్షనర్ల సంఘం భావిస్తుంది. సో జూలై నెలలో ఈపీఎస్ 95 పెన్షనర్ల బాడీ నేషనల్ కమిటీ ఢిల్లీలో నిరసనలు చేపట్టింది. కనీస పెన్షన్ను 7,500కు పెంచాలని డిమాండ్ చేస్తుంది. ఈ కమిటీ మహారాష్ట్ర కేంద్రంగా పనిచేస్తుంది. సో ఈ కమిటీలో 78 లక్షల మంది రిటైర్ పెన్షనర్లు, అలాగే 7.5 కోట్ల మంది ఇండస్ట్రియల్ సెక్టార్ ఉద్యోగులు ఉన్నారు. ప్రస్తుతం ఈపీఎస్ స్కీమ్ ద్వారా కనీస పెన్షన్ అందించడానికి 60 నెలల బేసిక్ Salary తో సర్వీస్ ఉన్న పీరియడ్ని గుణించి దాన్ని 70తో భాగిస్తారు.